దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. July ఇరవై ఏడు. వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది యగును, ఎన్నికలేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఇరవై రెండవ వచనము. ముప్పది నాలుగవ శిఖరము. శారీరకముగాను మానసికముగాను మనమెంత బలహీనులము దరిద్రులమైనను సరే ఆత్మీయముగా మనము బలవంతులము కాగలము. దేవుడు బుద్ధిహీనులను సహితము వాడుకొనగలడు. ఆయన గద్దించి శిక్షించినను బుద్ధిహీనులమైన మనలను ఆయన వాడుకొనును. దేవుడు ఎల్లప్పుడూ విద్యావంతులను గొప్పవారినే ఉపయోగించుకొనడు గాని తరచుగా బలహీనులను బుద్ధిహీనులను కూడా గొప్ప కార్యములు చేయుటకై వాడుకొనును. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. తృణీకరింపబడిన పాత్ర ద్వారానే లోకమునాయన తలక్రిందులు చేయును. అనేక సంవత్సరములకు పూర్వము ఉత్తర భారతదేశములో ఒక స్థలమందు మేమొక కూటము జరిపించి ఉంటిమి. ఆ ప్రక్కలోనే ఉన్న బాలికల వసతి గృహము నుండి బాలికలు కూటమునకు హాజరగుచుండిరి. కూటములు ఐదు ఆరు గంటల వరకు జరుగును గనుక చిన్న బాలికలు అంతసేపు కూర్చుండలేరని నేను ఆ వసతి గృహ అధికారినితో చెప్పగా ఆమె అట్టి వారినందరినీ కూటములో నుండి బయటకు పంపివేసెను. కూటమైపోయిన తరువాత శ్రీమతి లాల్ అను ఆ వృద్ధ స్త్రీ నాతో, కొద్ది నిమిషముల సమయము నాకివ్వండి, నేను కొన్ని మాటలు చెప్పగోరుచున్నాను. నేను పాఠశాల ప్రధానోపాధ్యాయునిని. వసతి గృహములో పరిస్థితులన్నీ సరిగానున్నవో లేవో చూచుటకు కొద్ది నిమిషములు నేను దాని చుట్టూ తిరిగి తిని. అయితే నాకు ఆశ్చర్యము కలిగించిన సంగతేమనగా పదమూడు పద్నాలుగు సంవత్సరముల వయస్సు కలిగిన చిన్న బాలికలందరూ ఒకచోట మోకరించి కన్నీటితో ఒకరి తరువాతనొకరు, ప్రభువా, నేను ఘోర పాపిని, నన్ను క్షమించుమని ప్రార్థించుచుండిరి. వారు ఏడ్చుటకు కారణమేమని నేను అడిగినప్పుడు వారు మా పాపమును గూర్చియే అని ప్రత్యుత్తరమిచ్చిరి. అది చూచిన తరువాత సహోదరి లాల్ తాను ఆ కూటమునకు వచ్చి ప్రభువుతో, ప్రభువా, నేనొక ప్రధానోపాధ్యాయునిని, పట్టభద్రురాలను అయినను నేను ఇంకను తిరిగి జన్మించలేదు. ఈ చిన్న బాలికలు నాకంటే ఎంతో శ్రేష్ఠులు. నేను కూడా తిరిగి జన్మించగోరుచున్నాను అని ఆమె కూడా తిరిగి జన్మించి కూటమిలో సాక్ష్యమివ్వగా ఆ పాఠశాలలోని ఉపాధ్యాయునులందరూ ఒకరి తర్వాత ఒకరు తిరిగి జన్మించిరి. ఇదంతయు చిన్న బిడ్డల యొక్క సామాన్యమైన విశ్వాసముతో ఆరంభమాయెను. అదే దేవుడిచ్చిన వాగ్దానము. వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది యగును. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. ఇది ఒక అద్భుతమైన పర్వత శిఖరము.